నల్గొండ పర్యటనలో ఉన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇవాళ ఉదయం ఆకస్మికంగా నల్గొండ ప్రభుత్వాసుపత్రి ఆవరణలో ఉన్న మాతా శిశు ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించారు. రోగులకు అందుతున్న వైద్య సేవలు, ఆసుపత్రిలో ఉన్న సౌకర్యాల గురించి డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. డాక్టర్ల హాజరు పట్టిక, ట్రీట్మెంట్ తీసుకున్న పేషెంట్ల వివరాలను పరిశీలించారు. హాస్పిటల్లో లిఫ్ట్ పనిచేయకపోవడంపై సిబ్బందిని మంత్రి ప్రశ్నించగా లిఫ్ట్ రిపేర్ అయిందని, రిపేర్ చేయడానికి 10 రోజుల సమయం పడుతుందన్న సిబ్బంది సమాధానంపై మంత్రి ఆశ్చర్యం వ్యక్తం చేశారు.
చెట్ల కింద ఎట్లా పడుకుంటారు? చెట్టు కాదా? చెట్ల కింద. గుడ్ మార్నింగ్ సి గారు. అది నల్గొండ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నా నీ గైనకాలజీ వాడు ఏం ఫెసిలిటీస్ లేవు, ఏం లేవు. ఫుల్ రోజు 10-15 డెలివరీస్. ప్లస్ వీళ్ళకి వచ్చే అటెండెన్స్ పబ్లిక్ ఉంటారు, పెద్ద మనుషులు వస్తారు కదా వాళ్ళు, పేషెంట్లు అందరూ. కూర్చున్నానికి ఏం లేదు, ఎండలు వెళ్తుండ్రు, వానలు తడుస్తుండ్రు, బయట మొత్తం రోడ్ల మీద కూర్చొని వస్తే 100 మంది ఉంది బయట. అయితే ఇప్పుడు అజిత్ చెప్పిన, ఇప్పుడు పక్కకు బిల్డింగ్ వస్తుంది కదా కొత్తది, ఆ బ్లాక్లో దానికి 2 crores savings ఉన్నది. ఆ ప్లాను ఇవాళ శ్రీరామనవమి ఆగుతున్నారు, ఇవాళ రేపు ప్లాన్ తీసుకొని మీ దగ్గరికి వచ్చి ఒక 30 పైసలు చెప్తా. అందుకే ఒకటి 2 కోట్లు సరిపోతుంది, కడితే 1 కోటి రూపాయలు సరిపోద్దా? 1 కోటి నువ్వు ప్లాన్ వేసి అప్రూవల్ తీసుకొని చెప్తా, తీసి 1 కోటి రూపాయలు ఇచ్చేయమని చెప్తా. దాన్ని ప్లాన్ వేసి వర్క్ స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి మంచిగా కొంచెం హైట్ కట్టి, ఆ రీసౌండ్ రాకుండా హైట్ పెట్టి, దానికి 3 జెంట్స్ 3 లేడీస్ బాత్రూమ్స్, పైన సింటెక్స్ ట్యాంక్, అన్ని ఫ్యాన్లు, సైడ్ విండోస్ దగ్గర ఈ పెద్ద కూలర్స్.
అది ఆడ బండి మీద ఉండి నమస్తే కదా. మనం పీక్ మాట్లాడుకోవాలి.
2 మంత్స్ 1 మంత్ అయిపోవాలి అది.
లేదు, మనం నమస్తే కొత్త పెడుతున్నాం, నమస్తే ఇద్దరు నమస్తే అనుకున్నా అనుకుంటే అనుకునేదా
ఆ దేవేంద్ర నెంబర్ చెప్పి ఇప్పుడు నువ్వు ఈ గారు ప్లాన్ తీసుకుని 2 రోజులు ప్లాన్ తీసుకొని పోయి అప్రూవల్ తీసుకుని రా. కట్టేస్తానంటే కన్నాకన్నా కట్టమని చెప్పి
ఇప్పుడు అనుకోవద్దు. ఎక్కడన్నా మనిషిని నమస్తే.
1 మంత్లో కట్టేస్తే కట్టనే చేస్తుంది. అలా నేను నెక్స్ట్ హాస్పిటల్ ఎలక్షన్ కూడా అయిపోయినా వస్తా, వచ్చే కూడా అయిపోవాలి బిల్డింగ్. మనం 14 ఏళ్ళకే ఏం పని లేదు, ఏం లేదు, ఇంప్రూవ్మెంటే లేదు హాస్పిటల్. బేసిక్ నీడ్స్ అది ఎట్లా ప్లాన్ చేసుకోవాలి? అది బడ్జెట్ లేదా హాస్పిటల్ బడ్జెట్ ఎట్లా ఉంది? వచ్చిన వాళ్ళు ఎట్లా కూర్చుంటారు? చెట్ల కింద కూర్చుంటారు, రోడ్ల మీద కూర్చుంటారు మొత్తం. నెంబర్ పెట్టి సీట్ చెప్తాను వస్తామని చెప్పి నువ్వు చూసుకోవాలి. నీ నెంబర్ పెట్టుకోవాలి. అది కడుతున్నా, కట్టి బిల్డింగ్ కట్టిస్తాను ఇప్పుడే, 2 రోజులు కట్టిస్తా. ఏ ఊరు మీది? మన చేతిలో కూడా.
మార్నింగ్.
నమస్తే.
ఇవన్నీ ఓపెన్ ఏరియాలో అయినా కూడా వాళ్ళు ఇవి పెట్టుకొని బెడ్లు వేసేసారు
అవును, మా సరిపోక
సరిపోక.
కాన్సన్ట్రేషన్ చేయాలి.
ప్లానింగ్ కూడా.
ఆ కిట్లు కేసీఆర్ కిట్ వస్తలేదు ఇప్పుడు.
ఇప్పుడు లేదు సార్. దానికి అలవాటు అయ్యి.
మీరు రాండి. అప్పుడు పేషెంట్ల రూమ్లో లిఫ్ట్ ఖరాబ్ అవడం
ర్యాంప్ ఉంది సార్, we have ramp ఉంది సార్.
లిఫ్ట్ ఈజీ కదా, వీల్చైర్లో కూర్చొని లిఫ్ట్ తీసుకుని పోవచ్చు. ఎప్పుడు ఎవరు చేస్తుంది రిపేర్?
కోన్ లిఫ్ట్ సార్, company వాళ్ళతోనే చేపిస్తున్నాను సార్.
ఎప్పుడు అయిపోతుంది రిపేర్?
అది మనము 2 రోజుల్లో వచ్చి చేస్తానని చెప్పారు సార్. దాన్ని ఏదో బిల్స్, ఏంటంటే annual maintenance contract last time కట్టలేదంట sir. దాన్ని కట్టించేసి వాళ్ళు స్పేర్ పార్ట్ తీసుకొని వచ్చి చేస్తారు.
కట్టిందా? ఇవన్నీ అయినాయా?
చేయాలి సార్, చేస్తున్నారు సార్.
ఎప్పుడు చేస్తూ? ఆల్రెడీ 10 రోజులు అంటున్నాను.
అది మనకి అవును సార్, మనకి వచ్చింది కొటేషనే మొన్న వచ్చింది సార్.
అన్ని కొటేషన్ ఏంది? ఆన్లైన్లో ఫోన్ చేసి చెప్పాలి, వాట్సాప్లో కొటేషన్ పంపాలి, మీరు అప్రూవ్ చేసి పంపాలి, తెల్లారి ఫిట్ చేయాలి.
Sir sir
మేము అంత పాత జమానా ఉన్నారు. 10 రోజులు అయింది ఖరాబ్ అయ్యి.
problem is that side.
Total మీ ప్రాబ్లమే.
అవును sir.
నువ్వు 10 డేస్ లిఫ్ట్ రిపేర్ చేస్తాను అంటే నువ్వు సూపరింటెండెంట్, నేను డ్యూటీ అయింది. నువ్వు పొద్దున ఫోన్ చేసి ఎల్లుండి వరకు చేయమని చెప్పు ఒక రోజు.
Sir
మీకు అది యాన్యువల్ మెయింటెనెన్స్, ఇది ప్రొసీజరు, ఆయన పంపిస్తూ 10 రోజులు ఎందుకు పడుతుంది?
sir
పైన కట్టుకుంటుంది. ఇప్పుడు అజీజ్ వస్తాడు.
sir
ఈ ఫస్ట్ మనం టేబుల్స్, మనం ఇది టేబుల్స్ ఇవన్నీ తొందరగా తేవచ్చు, కానీ ప్లేస్ రూమ్స్ మనం ఇమీడియట్ ప్లేస్ అని మనం వన్ డేలో కొనుక్కరాలి కదా, కట్టాలంటే కట్టాలి కదా.
పైన వేస్తే ఎదురుగా హాల్ వార్డ్ వెకేట్ చేస్తే దాంట్లో మనం
We can encroach into the other room. Antenatal wards ఉన్నాయి చూడండి, దాన్ని కూడా మనం లేబర్ రూమ్ కావాలని చేసుకోవచ్చు. బట్ ఏంటంటే కింద యాంటీనేటల్ వార్డ్ అయితే ఉండాలి సార్. పేషెంట్స్ ప్రెగ్నెంట్ మనకి
కిందనే ఉండాలి.
యాంటీనేటల్ వార్డ్ కిందనే ఉండాలి.
డెలివరీ సిజేరియన్ అయిన పేషెంట్ అని కిందనే ఉండాలి.
అవును సార్,
బిఫోర్ డెలివరీ వస్తుంది, పైన ఉంచాలి. పైన లిఫ్ట్ ఉందా?
లిఫ్ట్ ఉంది సార్.
పని చేస్తుందా?
లిఫ్ట్ సార్ ఖరాబ్ అయింది సార్, రిపేర్ చేస్తున్నాం ఖరాబ్ ఒక 10 రోజులు అయిపోయింది.
ఖరాబ్ అయిందా? 10 రోజులు ఎందుకు పడుతుంది లిఫ్ట్? మీరు రాండి. అప్పుడు పేషెంట్ల రూమ్లో లిఫ్ట్ ఖరాబ్ అవ్వడం
ర్యాంప్ ఉంది సార్, we have ramp ఉంది సార్.
ఉంది. లిఫ్ట్ ఈజీ కదా, వీల్చైర్లో కూర్చొని లిఫ్ట్ తీసుకుని పోవచ్చు. ఇప్పుడు ఎవరు చేస్తుంది రిపేర్?
కోన్ లిఫ్ట్ సార్, company వాళ్ళతోనే చేపిస్తున్నాను సార్.
ఎప్పుడు అయిపోతుంది రిపేర్?
అది మనము 2 రోజుల్లో వచ్చి చేస్తానని చెప్పారు సార్. దాన్ని ఏదో bills, ఏంటంటే annual maintenance contract last time కట్టలేదంట sir. దాన్ని కట్టించేసి వాళ్ళు స్పేర్ పార్ట్ తీసుకొని వచ్చి చేస్తారు.
కట్టిందా? ఇవన్నీ
ఇది చేయాలి సార్. ఎస్ సార్.
10 డేస్ ఆల్రెడీ 10 రోజులు అంటున్నారు.
అది మనకి, అవును సార్, మనకి వచ్చింది కొటేషనే మొన్న వచ్చింది సార్.
అన్ని కొటేషన్ ఏంది? ఆన్లైన్ ఫోన్ చేసి చెప్పాలి, వాట్సాప్లో కొటేషన్ పంపాలి, మీరు అప్రూవ్ చేసి పంపాలి, తెల్లారి ఫిట్ చేయాలి.
Sir,
మీరు అంత పాత జమానా ఉన్నారు. 10 రోజులు అయింది ఖరాబ్ అయ్యి.
problem is that sir
total మీ ప్రాబ్లమే.
అవును.
10 డేస్ లిఫ్ట్లు రిపేర్ చేస్తాను అంటే నువ్వు సూపరింటెండెంట్ నీ డ్యూటీ ఏంది?